శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two. Hi friends, అందరికీ నమస్కారం అండి. డిసెంబర్ మాసం పదహారవ తేదీ అనగా సోమవారం తిథి. ఈ రోజున thularasi జాతకుల యొక్క గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియో వదిలేస్తే భారీ నష్టం, జాగ్రత్త. thularasi జాతకులు మీ యొక్క గోచార రీత్యా ఇలాగే ఉండబోతుంది. ఏం జరగబోతుంది, ఎటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారు అనే వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేదే లేకుండా మనము ఈ వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రోజు మీకు అనుకూలమైన రోజుగా ఉంది. కుటుంబంలో మీ గుణాలు ప్రశంసించబడతాయి. ఇది మీ మనసును సంతోషపరుస్తుంది. మిమ్మల్ని కలవడానికి ఒక స్నేహితుడు ఇంటికి రావచ్చు. అవివాహితులు ఈ రోజున ఒకరిని కలవబోతున్నారు. వివాహితులు సంతోషంగా ఉంటారు. ఈ కొత్త వ్యక్తి మీ ఆత్మ సహచరుడు కావచ్చు. మీ ఆర్థిక పరిస్థితి సాధారణం. భావోద్వేగాలు నియంత్రించుకోండి. మనసులో ఏదైనా అవాంఛనీయ ఘటన జరుగుతుంది అనే భయం ఉంటుంది. ఆలోచనాత్మకంగా మాత్రమే పెట్టుబడి పెట్టండి, లేకపోతే ఇబ్బందులు పడొచ్చు. భాగస్వామ్యులతో మంచి సంబంధాలు కొనసాగించండి. జలుబు, దగ్గు తేలిగ్గా తీసుకోవద్దు. జీవిత భాగస్వామి సలహాపై శ్రద్ధ వహించండి. తెలివితేటలతో మీ వ్యాపారంలో ఈ రోజు మంచి లాభాలు పొందుకుంటారు. అనేక ప్రయోజనాలు వస్తాయి. ప్రియమైన వారిని గుడ్డిగా విశ్వసించొద్దు. దీనివల్ల ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ రోజు సాయంత్రం నుండి రాత్రి వరకు కుటుంబ సభ్యులతో సమీపంలో లేదా దూర పర్యటనకు వెళ్లొచ్చు. ఇది మీకు ప్రయోజనకరము. మీ పిల్లలు విదేశాల్లో చదువుకోవాలని కోరుకుంటే శుభవార్తలు వినిపిస్తాయి. మీకు చాలా గొప్ప రోజు. మీ ఆహారంపై ప్రత్యేక శ్రద్ధ వహించండి, లేకపోతే ఆరోగ్యం క్షీణించొచ్చు. ఉద్యోగస్తులకు మంచి రోజవుతుంది. మీ యజమాని మీ పనిని ఆకట్టుకుంటారు. మీరు వ్యాపారంలో ఆర్థిక ప్రయోజనాలు పొందుకోవచ్చు. యువకులు వృత్తిపై దృష్టి పెట్టండి. మీ ప్రసంగం మరియు ప్రవర్తన నియంత్రించండి, లేకుంటే కొన్ని అనవసర వివాదాలు తలెత్తే అవకాశం ఉంది. మీ బిడ్డ మీ అంచనాలకు అనుగుణంగా జీవిస్తారు. కుటుంబ విషయాలపై పూర్తి శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. మీరు రాజకీయాల్లో భాగం కాకుండా ఉండాల్సి ఉంటుంది. ఎందుకంటే కార్యాలయంలో ఎవరైనా మీకు వ్యతిరేకంగా కుట్ర పన్నేందుకు ప్రయత్నిస్తారు. మీరు స్నేహితుడితో గొడవ పడే అవకాశం ఉంది.
పురోగతితో మరియు ఆనందంతో ఈ రోజు నిండి ఉంటుంది. చింతల నుంచి ఉపశమనం పొందుకుంటారు. డబ్బు సరఫరా చెక్కు చెదరకుండా ఉంటుంది. కొత్త పని చేయడానికి ప్రేరణ ఉంటుంది. ఖర్చులు పెరగడంతో ఆదాయం తగ్గొచ్చు. ఈ సమయంలో మీ మనసు నిరాశకు గురవుతుంది. మీ యొక్క సహోద్యోగుల నుండి మీకు ఆశించిన మద్దతు లభించదు. నూనె, ఎరువులు, రసాయనాలు, ఔషధం, తోలు మరియు బొగ్గుకు సంబంధించిన వ్యాపారాల్లో లాభదాయకము. వైద్యులు మరియు సాంకేతిక పనులు చేసేవారు విజయం సాధిస్తారు. నరాలు మరియు ఎముకలకు సంబంధించిన సమస్యలు ఉండొచ్చు. విద్యార్థులకు మంచి సమయము. విద్యార్థులు చదువు పట్ల శ్రద్ధ పెట్టాలి. అప్పుడే రానున్న రోజుల్లో విజయం సాధిస్తారు. వైవాహిక జీవితంలో సమస్యలు పరిష్కారం అవుతాయి. భాగస్వామితో ఒత్తిడి ఉండొచ్చు. సృజనాత్మకమైన పని ఊపందుకుంటుంది. పరిశ్రమలు వాణిజ్యాన్ని ముందుకు తీసుకెళ్తారు. కళా నైపుణ్యాలు మెరుగుపడతాయి. విధాన నియమాలు నిర్వహిస్తుంది. భాగస్వామ్య పని చేయబడుతుంది. సంకోచం తొలగిపోతుంది. సానుకూలత అంచనా ఉంటుంది. సంతోషాన్ని పంచుకోవాలి. పరిచయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఈ రాత్రి సమావేశాలు, చర్చలకు ప్రాధాన్యత ఇస్తారు. కొత్త ప్రయత్నాలపై ఆసక్తి పెరుగుతుంది. పోటీ భావం ఉంటుంది. ఆర్థిక ప్రయత్నాలు మెరుగవుతాయి. జీవన ప్రమాణాలు మెరుగుపడతాయి. సృజనాత్మకత పనుల్లో నిమగ్నమై ఉంటారు. ధైర్య సాహసాలకు అందరూ ఆకట్టుకుంటారు. రక్త సంబంధాలు బలపడతాయి. ఆత్మీయులతో సమావేశం ఉంటుంది. భాగస్వామితో అనుబంధం ఆహ్లాదకరమైన క్షణాలు అందిస్తుంది. మీ భాగస్వామితో కొన్ని విభేదాలు ఉన్నప్పటికీ సంబంధాల్లో ప్రేమ తగ్గదు. మీ ఉద్యోగంపై దృష్టి పెట్టండి. ఆఫీసు రాజకీయాలకు దూరంగా ఉండండి. మేనేజ్మెంట్లో సానుకూల ఇమేజ్ కొనసాగించండి. వ్యాపారులు లైసెన్సింగ్ సమస్యలను ఎదుర్కోవచ్చు. కొత్త వ్యాపారంలో పెట్టుబడులు పెట్టడానికి అనుకూలం కాదు. మీరు మీ అత్తమామల నుండి ఆర్థిక సాయం పొందొచ్చు. ఆర్థిక విషయాల్లో చాలా జాగ్రత్త. ఆర్థిక సమస్యలు ఎదుర్కోవాల్సి రావచ్చు. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోండి. ఆహారంలో ప్రోటీన్, విటమిన్లు చేర్చుకోండి. ఖనిజాలు ఎక్కువగా ఉండే ఆహారం చేర్చండి. బయట ఆహారానికి దూరం ఉండండి. పిల్లలు శ్వాసకోశ సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. వివాహ సంబంధాల్లో ప్రేమ పెరుగుతుంది. కొన్ని ప్రత్యేక పనుల కోసం గొప్ప అవకాశాలు పొందొచ్చు. రహస్య విషయాలు కనుగొంటారు. కొత్త వాహనం కొనుగోలు చేసే అవకాశం ఉంది. కాంట్రాక్టర్లు నిర్వహణ పనుల్లో నిమగ్నమై ఉన్న వ్యక్తులకు అద్భుతవంతమైన రోజుగా ఉంది. విద్యార్థులకు చాలా అద్భుతంగా ఉంటుంది. డబ్బుకు సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి. కార్యాలయంలో లాభదాయక పరిస్థితులు ఏర్పడతాయి. మీ యజమాని మీ కృషిని, అంకిత భావాన్ని కూడా ప్రశంసిస్తారు. మీరు సులభంగా వెళ్లే స్వభావం కారణంగా ప్రజా ఆదరణ మెరుగుపడుతుంది. మీరు ప్రమోషన్ కూడా పొందొచ్చు. ఈ రాశివారు ఉత్సాహంతో నిర్ణయాలు తీసుకోవద్దు. డబ్బు విషయంలో ఆందోళన ఉంటుంది. హోటల్, పర్యాటక రంగాలకు సంబంధించిన వ్యాపారులకు ఉపశమనం లభిస్తుంది. మీ లోపాలు ఖచ్చితంగా అంచనా వేయండి. ఇది మీ మనోధైర్యాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. రుణ లావాదేవీల కారణంగా కొన్ని సమస్యలు ఉండొచ్చు. మీరు రుణం తీసుకుంటే దానికి అవసరమైన పత్రాలు ఖచ్చితంగా ఉంచుకోండి. దగ్గు జలుబుతో బాధపడవచ్చు. తల్లిదండ్రులు ఉన్నతాధికారుల ఆశీర్వాదంతో విలువైన దాన్ని పొందే అవకాశం ఉంది. ఈ రోజు మీరు కొన్ని అనవసరమైన ఖర్చులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీరు కోరుకోకపోయినా ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఈ రోజు మీరు ఏదైనా కొత్త పనిలో పెట్టుబడి పెట్టాలని ఆలోచిస్తూ ఉన్నట్లయితే స్వేచ్ఛగా చేయండి. ఎందుకంటే భవిష్యత్తులో మీరు దాని నుండి ప్రయోజనాలు పొందుకుంటారు. మరొక వైపు మీ బంధువుల నుండి గౌరవం పొందుకుంటారు. ఈ రాశి వారు ఈ రోజు ముఖ్యంగా వాహనాన్ని వినియోగించేటప్పుడు చాలా జాగ్రత్త. ప్రమాదం జరిగే సూచన ఉన్నది. గాయాల పాలు కావచ్చు. కావున జాగ్రత్త. అదేవిధంగా మీరు ఎవరి వద్ద అయినా డబ్బు అప్పుగా తీసుకున్నట్లయితే సమయానికి ఆ డబ్బును తిరిగి చెల్లించడానికి యత్నించండి. లేదంటే వారు మీ ఇంటి వద్దకు లేదా మీరు పని చేసే చోటకు వచ్చి మీ పరువు పోయే విధంగా డబ్బు గురించి అడగొచ్చు. అదేవిధంగా ఈ రాశి వారు చాలా ముఖ్యంగా ఈ విషయంలో అప్రమత్తంగా ఉండండి. మీ రహస్య శత్రువులు మీ పనిలో నష్టం కలిగించడానికి అన్ని రకాలుగా యత్నిస్తున్నారు. కావున జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు సాయంత్రానికి మీ మనసు కలవరపడవచ్చు. కుటుంబ జీవితం బాధాకరంగా ఉంటుంది. జీవన జీవితం అస్తవ్యస్తమవుతుంది. మీ రహస్య శత్రువులు మీ పనిలో నష్టం కలిగించడానికి అన్ని రకాలుగా యత్నిస్తున్నారు. కావున జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు సాయంత్రానికి మీ మనసు కలవరపడవచ్చు. కుటుంబ జీవితం బాధాకరంగా ఉంటుంది. జీవన జీవితం అస్తవ్యస్తమవుతుంది. ఉద్యోగంలో మార్పు వచ్చే అవకాశాలున్నాయి. అదనపు ఖర్చులుంటాయి. మాటల మాధుర్యం ఉంటుంది. సంభాషణలో సమతుల్యతతో ఉండండి. జీవిత భాగస్వామి ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఉద్యోగంలో మార్పులకు అవకాశాలున్నాయి. మీరు వేరే ప్రదేశానికి కూడా వెళ్లాల్సి రావచ్చు. ఆదాయం పెరుగుతుంది. ఖర్చులు కూడా పెరుగుతాయి. ఎక్కువ ప్రయాణం ఉంటుంది. కొంతమందికి ఈ రోజు గందరగోళంగా ఉంటుంది. ఆరోగ్యం మీ కలలను నెరవేర్చే విధంగా ఉండొచ్చు. దీర్ఘకాలిక వ్యాధుల ఆవిర్భావం కారణంగా శారీరకంగా మానసికంగా ఇబ్బంది ఉండొచ్చు. చెడు ఆరోగ్యం మీ పనిపై గణనీయమైన ప్రభావం చూపిస్తుంది. కుటుంబానికి సంబంధించి ఏదైనా సమస్య కూడాను ఆందోళనకు కారణం కావచ్చు. ఈ రాశి యొక్క వ్యక్తులు వారి ఆందోళన లేదా ఇతర మాటల్లో వారి ధైర్యంతో పోలిస్తే జీవితానికి సంబంధించి అన్ని సవాళ్లు చాలా వరకు చిన్నవి అని అర్థం చేసుకోండి. జీవితంలోని సమస్యలు ఓపికతో పరిష్కరించుకోవడానికి ఈ రోజున ప్రయత్నిస్తే గనక ఖచ్చితంగా అధిగమిస్తారు. మరియు మీ కోరిక మేరకు పనులు అన్నీ కూడా త్వరగా జరుగుతాయి. వ్యాపారంలో నిమగ్నమై ఉంటే పెద్ద అడుగు లేదా నిర్ణయం తీసుకునే ముందు శ్రేయోభిలాషుల వద్ద నుండి సలహా తీసుకోవడం మర్చిపోవద్దు. ప్రేమ సంబంధంలో కొన్ని సమస్యలపై విభేదాలుండొచ్చు. మీ జీవిత భాగస్వామితో అభిప్రాయ భేదాలుండొచ్చు. బంధువులతో విభేదాలు, సీనియర్ల అసంతృప్తి కారణంగా మీ మనసు విచారంగా ఉంటుంది. ఆకస్మిక ప్రధాన అడ్డంకి కారణంగా మీ పని ప్రభావితం కావచ్చు. మీ పనిని సక్రమంగా సమయానికి పూర్తి చేయడానికి ప్రయత్నించండి. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.